ఆ మాట అనకపోతే ఏమండి, ఎందుకన్నాడు తెలుసా? తనకు తానుగా తండ్రికి తన ఆత్మను అప్పగించుకోకపోతే యేసయ్యను చంపటం ఎవ్వుడి వల్ల కాదు. ఎంత వారికైనా నన్ను చంపను సాధ్యము కాదనెను, ఎంత వారికైనా నన్ను చంపను సాధ్యము కాదనెను, నరులకు నరకము బాపను నేనే,
మిత్తుననెను
చచ్చి తిరిగి లేతుననెను, నరులకు నరకము బాపను నేనే, ప్రాణమిత్తుననెను, చచ్చి తిరిగి లేతుననెను. ఓ వినుము సోదరా పరమ గురుని బోధ, నమ్మిన తొలగు నరక బాధ. ఓ వినుము సోదరా
పరమ గురుని బోధ, నమ్మిన తొలగు నరక బాధ.
హల్లెలూయా, హల్లెలూయా. కుడి కొద్ది తగ్గించు, అంత బాగుంది, కుడి కొంచెం కొద్ది తగ్గించు. చెప్పండి, యేసయ్య తన్ను తాను అప్పగించుకోకపోతే సైనికులు వచ్చినప్పుడు మీరు ఎవరిని వెతుకుచున్నారు అంటే మేము నజరేయుడగు యేసును వెతుకుచున్నామంటే నేనే ఆయనను అన్నాడు. సిలువ శిక్షకు తను తానే అప్పగించుకున్నాడు. అంతేకాదు, సిలువ మీద తన ఆత్మను కూడా తానే అప్పగిస్తే మరణము అనుమతించబడింది, లేకపోతే ఆయనను చంపటం ఎవడి వల్ల కాదు. ఇది వాస్తవం. దేవునికి మహిమ. అప్పజెప్పుకున్నాడు స్వచ్ఛందంగా, ఇష్టపూర్వకంగా, హృదయపూర్వకంగా అప్పజెప్పుకున్నాడు, బలవంతం చేత కాదు. నేను అప్పగించుకోకపోతే నా బిడ్డలకు నరకం తప్పదు, వాళ్ళని నరకం నుండి కాపాడాలి అంటే, తీర్పు నుండి తప్పించాలి అంటే నా బిడ్డల శిక్ష నేను మోయాల్సిందే అని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చి మనందరి దోష శిక్షను తన మీద వేసుకొని భరించి సమాధి చేయబడి మూడవ నాడు తిరిగి లేచిన ఏకైక వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తు. ఎవరో కొంతమంది ప్రబుద్ధులు నమ్మనంత మాత్రాన యేసు సత్యం వృధా కాదు, వ్యర్థము కాదు. బైబుల్ని లేకుండా చేయాలని, ఈ సువార్త సత్యాన్ని లేకుండా చేయాలని, దీన్ని ఎట్లనన్నా అడ్డగించాలని, ఓరి నాయన, మొదటి శతాబ్దం నుంచి ఇప్పటిదాకా ఎంతమంది కష్టపడ్డారో బిడ్డలు పాపం. ఆ బిడ్డలంతా మట్టి గడ్డలైపోయారు. యేసుని, యేసు సువార్తని, యేసు బైబుల్ని మొత్తం నాశనం చేయాలని చూసిన వాళ్ళంతా నాశనం అయిపోయారు. కానీ సువార్త మాత్రం నాశనం కాల, పరిశుద్ధ బైబిల్ గ్రంథం నాశనం కాల. తరతరాల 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 కాల పరీక్షకు నిలిచినదై దీన్ని నాశనం చేయగోరిన వారెందరో నశించిపోయారు. కానీ గ్రంథము యేసు సువార్త సత్యము దాదాపు రెండు వేల సంవత్సరాలుగా ప్రయాణం చేస్తానే ఉంది. ఎవడనాయనా దీన్ని ఆపేది? ఏ ప్రభుత్వం నాయనా, ఎవడనాయనా దీన్ని అంతమొందించేది? మహా అయితే కొంతమంది క్రైస్తవుల్ని చంపుతారేమో. ఒకరిని చంపితే వెయ్యి మంది లెక్కేసుకోవటమే. ఒక గొంతు మూసేస్తే వెయ్యి గొంతులు. మూర్ఖులకు తెలియదు క్రైస్తవ్యం పుట్టుక, మతమూఢులకు తెలియదు క్రైస్తవ్యం పుట్టుక. క్రీస్తు శిలువ శ్రమలలోనే పుట్టె సంఘ కన్యక.